హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి నేను. ఈరోజు వీడియోలో నాకు తెలిసిన వాళ్ళకి జరిగిన స్కామ్ల గురించి చెప్తానండి. ఎలా ఎవరికైనా ఫోన్లు కానీ మెసేజ్లు కానీ వస్తే మాత్రం అసలు రిప్లై ఇవ్వకండి వాళ్ళకి, అసలు ఆ లింక్ని కూడా క్లిక్ చేయకండి. వీడియో అయితే రన్ అవుతూ ఉంటుందండి, మీరు వీడియో మాత్రం పట్టించుకోవద్దండి, వాయిస్ ఓవర్ మాత్రం కంపల్సరీగా వినండి. ఒక స్కామ్ వచ్చి మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్కి జరిగిందండి. మా తమ్ముడు హైదరాబాద్ హాస్టల్లో ఉంటాడు, పీజీ రూమ్స్లోని. వాళ్ళ ఫ్రెండ్కి వాట్సాప్లో ఒక ఫోన్ నెంబరుని ఒక లింక్ అయితే వచ్చిందంటండి. చిన్న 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 టాస్క్లు చేస్తే మీకు మనీ వస్తాయని చెప్పి. అయితే ఆ అబ్బాయి ఆ నెంబర్కి ఫోన్ చేశాడంటండి. చేస్తే ఫోన్ రింగ్ అయింది కానీ వాళ్ళు తీయలేదంట, స్విచ్ ఆఫ్ అని వచ్చిందంట. వస్తే తర్వాత వాళ్ళే తిరిగి చేశారంటండి. ఫోన్ చేసి మీరు ఏం చేయక్కర్లేదండి, చిన్న చిన్న టాస్క్లు ఉంటాయండి, డైలీ టాస్క్లు, అవి మీకు కంప్లీట్ చేస్తే మీకు డబ్బులు వస్తాయన్నారంట. అంటే ఆ అబ్బాయి చిన్న చిన్న టాస్క్లే కదా కంప్లీట్ చేద్దామని చెప్పి చేసాడంటండి. ఫస్ట్ రోజు ఒక వెయ్యి రూపాయలు వచ్చినాయి అంట, రెండో రోజు ఒక నాలుగు వేలు వచ్చినాయి అంట, అలా మూడో రోజు ఒక ఐదు వేలు వచ్చినాయి అంట. వస్తే ఏమని చెప్పాడంటంటే, మీకు ఐదు వేలు విత్డ్రా చేసుకోవాలంటే మీరు మాకు ఒక వెయ్యి రూపాయలు వేయాలండి, వెయ్యి రూపాయలు వేస్తే మీకు ఐదు వేలు వస్తాయన్నారంట. అంటే ఆ అబ్బాయి ఏం చేశాడంట, వెయ్యి రూపాయలే కదా వేసేద్దాం, ఐదు వేలు వస్తాయి కదా అని చెప్పి ఆ వెయ్యి రూపాయలు అయితే వేసేసాడంటండి ఐదు వేలు గురించి. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఐదు వేలు ఈ అబ్బాయి అకౌంట్లోకి అయితే వేసారంటండి. వేస్తే ఇదేదో బాగానే ఉంది, జెన్యూన్ యాప్ అనుకుంటా అని చెప్పి మళ్ళీ ఆడడం స్టార్ట్ చేశాడంటండి. అలా ఒక పదివేలు వచ్చినాయి అంట. పదివేలు వస్తే తర్వాత ఒక రెండు వేలు వేయమన్నాడంటండి. అలా రెండు వేలు వేస్తే మళ్ళీ పదివేలు ఇచ్చాడంట. అలా అబ్బాయి అతను ఇచ్చిన టాస్క్లు అలాగా కంప్లీట్ చేస్తూనే ఉన్నాడంటండి. డబ్బులు బాగానే వస్తున్నాయి కదా అనుకున్నాడంట. అయితే ఏమైందంటే ఒకరోజు ఒక లక్ష రూపాయలు వచ్చినాయి అంట. లక్ష రూపాయలు ఇస్తే నీకు ఈ లక్ష రూపాయలు కావాలంటే నలభై వేలు మాకు వెయ్యాలి అకౌంట్లో అన్నారంట. అయితే ఆ అబ్బాయి ఇంటి దగ్గర నుంచి డబ్బులు పంపిస్తారు కదండి, అవి కొంచెం కొంచెం దాచుకుని ఒక నలభై వేలు వరకు దాచుకున్నాడంట పాకెట్ మనీ. అయితే లక్ష రూపాయలు వస్తాయి కదా నలభై వేలు వేస్తేనని చెప్పేసి అరవై వేలు మనకు ప్రాఫిట్ వస్తుంది కదా అని చెప్పి ఆ నలభై వేలు అయితే వేసేసాడంటండి. వేసిన తర్వాత ఇంకా అతను ఫోన్ చేయడం కానీ టాస్క్లు ఇవ్వడం కానీ ఇంకేమీ ఇవ్వలేదంటండి. మొత్తం డబ్బులన్నీ తీసేసుకున్నాడంట, నెంబర్ బ్లాక్ చేసేసాడంటండి. ఆ అబ్బాయి డబ్బులు మొత్తం పోయినాయి నలభై వేలుని. అయితే ఆ అబ్బాయికి స్టార్టింగ్ బాగానే ఇచ్చారంటండి డబ్బులు, అలవాటు చేయడానికి కొంచెం కొంచెం అలవాటు చేసి డబ్బులు ఇస్తున్నారు కదా ఇది జెన్యూనే అనిపించుకున్న తర్వాత మొత్తం డబ్బులన్నీ దొబ్బేశారండి. ఇంకా అబ్బాయి ఎన్ని మెసేజ్లు చేసినా ఎన్ని ఫోన్లు చేసినా రిప్లై అంటే ఏం లేదండి, నెంబర్ బ్లాక్ చేసేసాడంట.
ఇంకా నలభై వేలు పోయినట్టే అనుకుని వదిలేశాడంటండి. అది అయిపోయిన ఒక రెండు నెలల తర్వాత టెలిగ్రామ్లో ఒక అతను మెసేజ్ పెట్టాడంట, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్లు అని చెప్పి, మీకు అప్లికేషన్కి ఏడు వందల రూపాయలు కడితే సరిపోద్ది, మీకు నెలకి ఒక నాలుగు వేలు వస్తాయని చెప్పి టెలిగ్రామ్లో ఒక మెసేజ్ వచ్చిందంటండి. అయితే ఇది ఏదో వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు కదా, ఏడు వందలే కదా కట్టు చూద్దాం వస్తాయేమో డబ్బులు అని చెప్పి మరి ఆ అబ్బాయి ఏం చేశాడంటండి, మళ్ళీ ఏడు వందలు కట్టాడంటండి ఆ టెలిగ్రామ్లో ఉన్న లింక్కి. ఏడు వందలే కదా కట్టి చూద్దామని చెప్పి కడితే వాళ్ళు కూడా అంతే అండి, ఏడు వందలు కట్టిన తర్వాత నెంబర్ బ్లాక్ చేసేసారంటండి. ఆ అబ్బాయి ఇలా రెండు సార్లు మోసపోయాడండి. ఏదో జాబ్ వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు కదా, చేస్తే మన ఖర్చుల కన్నా ఉపయోగపడతాయి కదా అని చెప్పి చేశాడంటండి. పాపం మొత్తం డబ్బులన్నీ దొబ్బేశారండి. ఇలాగే ఉంటున్నాయి స్కాములు, మనం నమ్మేంత వరకు నమ్మిస్తున్నారండి, నమ్మిన తర్వాత మోసం చేసేస్తున్నారు. మీలో ఎవరికైనా సరే ఇలాంటి మెసేజ్లు వచ్చినా, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్లు అన్నా, చిన్న చిన్న టాస్క్లు ఫినిష్ చేస్తే డబ్బులు ఇస్తామన్నా సరే అసలు నమ్మకండి. అసలు ఫోన్లో గేమ్లు ఆడితే ఎవరు ఇస్తారండి మనకు మనీ? కష్టపడితేనే రావట్లేదు, ఎంతో కష్టపడితేనే కానీ డబ్బులు. అలాంటిది చిన్న చిన్న ఆటలు ఆడితే డబ్బులు ఇస్తున్నారంటే అది అసలు మొత్తం ఫేక్ అండి. అలాంటివి అసలు నమ్మకూడదు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్లు కూడా అంతేనండి.
ఇంకొకటి నాకే ఒకటి ఫోన్ కాల్ వచ్చిందండి ఈ మధ్యన. శ్రీలక్ష్మి షాపింగ్ మాల్ నుంచి చేస్తున్నామండి, మీ నెంబరు ఒక ఐదు వేలు విలువ గల పట్టు చీర, ఒక రెండు రెండు గ్రాములు బంగారం గెలుచుకున్నదండి, ఒక పది గ్రాములు వెండి అని చెప్పి నాకు ఫోన్ వచ్చింది. నేను అడిగానండి, అసలు మీ షాపింగ్ మాల్ పేరే వినలేదు, నేను ఎప్పుడు రాలేదు, నా నెంబర్ ఎక్కడి నుంచి వచ్చిందంటే, నాది నెంబర్ వచ్చి ఎయిర్టెల్ అండి, ఎయిర్టెల్ కంపెనీ నుంచి తీసుకున్నామండి, లక్కీ డ్రాలో మీ నెంబర్ వచ్చింది, తొందరగా వచ్చి తీసుకెళ్ళండి అని చెప్తుందండి నాకు. మీరు తొందరగా వచ్చి ఈ గిఫ్ట్ హ్యాంపర్ని పట్టుకెళ్ళాలి అని చెప్పి ఇంకే డీటెయిల్స్ అడుగుతుందండి. అడుగుతుంటే నేను అన్నాను, నాకేం వద్దండి అవి, నాకు అవసరం లేదని చెప్పానండి. చెప్పి ఫోన్ పెట్టేశాను. ఫోన్ పెట్టేసి నెంబర్ బ్లాక్ చేసేసానండి. మనం అలా మాట్లాడుతూ ఉంటే ఏదో ఒకటి మాట్లాడి మన చేత డబ్బులు అయితే వేయించేసుకుంటారండి. వాళ్ళ దానికి మనం ఆశపడ్డామంటే.
నాకు వాట్సాప్లో చాలా మెసేజ్లు అయితే వస్తాయండి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబులని, మీరేం పని చేయక్కర్లేదు, ఒక గంట చేస్తే సరిపోతుంది, మీకు నెలకు ముప్పై వేలు ఇస్తామని చెప్పి. నేను వెంటనే ఆ నెంబర్లు అయితే బ్లాక్ చేసేస్తానండి. ఇంకొకటి వచ్చి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి జరిగిందండి. ఆ అన్నయ్య ఆఫీస్ పని మీద ఢిల్లీ వెళ్ళారంట. ఢిల్లీ వెళ్తే రష్గా ఉన్న ప్లేస్లో జేబులోంచి ఫోన్ కొట్టేశారంటండి, ఐఫోను.
ఒక రెండు రోజులు పోయిన తర్వాత వాళ్ళ వైఫ్ నెంబర్కి ఫోన్ చేశారంటండి, పోయిన అదే ఫోన్ తోటి.
ఫోన్ చేసి, ఫోన్ నాకు దొరికిందండి, ఇలా రోడ్డు మీద పారేసుకున్నారు, మీ అడ్రస్ చెప్పండి, మీ అడ్రస్కి మేము ఫోన్ పంపించేస్తానని చెప్పి చేశారంటండి. చేస్తే అన్నయ్య అనుకున్నాడంట, చాలా మంచోడు, పోయిన ఫోన్ మళ్ళీ తిరిగి పంపుతున్నాడు అనుకున్నాడంట. అనుకుంటే నా దగ్గర డబ్బులు లేవండి మీ ఇంటికి పంపడానికి, ఒక నాలుగు వేలు ఐదు వేలు వేయండి, మీ ఇంటి అడ్రస్కి పంపించేస్తాను అన్నాడంటండి. అయితే సరే అయితేనని చెప్పి ఈ అన్నయ్య అతను చెప్పిన నెంబర్కి ఒక నాలుగు వేలు డబ్బులు వేసారంటండి.
నాలుగు వేలు డబ్బులు పడిన తర్వాత ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేసేసారంటండి. ఇంక తర్వాత ఇంక ఫోన్ పని చేయలేదంట. ఐఫోన్ పోయింది, నాలుగు వేలు కూడా పోయినాయండి. అతను అలా నమ్మించేశాడంటండి. నిజంగా పంపేవాడిలాగే మాట్లాడాడంట. నిజంగా పంపుతాడు అనుకున్నాడంటండి అన్నయ్య. డబ్బులు వేస్తే డబ్బులు పోయినాయి, ఫోన్ కూడా పోయిందండి. అంతలా నమ్మించేస్తారండి వాళ్ళు మనని. ఇంకొకటి వచ్చి మా తమ్ముడు సాయి వాళ్ళ ఫ్రెండ్కి జరిగిందండి. బెట్టింగ్ యాప్లో గేమ్లు ఆడాడంట అబ్బాయి. గేమ్లు ఆడితే ఫస్ట్ స్టార్టింగ్ బాగానే వచ్చిందంటండి. ఒక యాభై వేల వరకు వచ్చిందంట. బాగానే వస్తుంది కదా అని చెప్పి అలా ఆడడం స్టార్ట్ చేశాడంటండి. ఆడడం స్టార్ట్ చేస్తే అలా ఒక మూడు లక్షల వరకు పోయినాయి అంటండి డబ్బులు మొత్తము. ఆ డబ్బుల గురించి అని చెప్పి వీళ్ళ ఫ్రెండ్స్ అందరి దగ్గర అప్పులు చేసేసాడంటండి. నేను ఫోన్ కొనుక్కున్నాను, దానికి ఈఎంఐ కట్టాలని చెప్పి అబద్ధం చెప్పి తీసుకున్నాడంట. తీసుకుంటే ఒకసారి మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ తెలిసిపోయిందండి ఆడు అబద్ధం చెప్తున్నాడని. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ డాడీతో చెప్పారంటే, ఇలా మూడు లక్షలు అప్పులు చేశాడండి ఫ్రెండ్స్ అందరి దగ్గర అని చెప్పి చెప్తే వాళ్ళ డాడీ కట్టారంటండి అప్పులన్నీని. ఈ మధ్యన చాలా స్కామ్లు ఎక్కువైపోతున్నాయండి. జనాలు నమ్మించి మోసం చేసేస్తున్నారండి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి ఫోన్లు కానీ మెసేజ్లు కానీ ఏం వచ్చినా సరే వాళ్ళకి రిప్లై అనేది అసలు ఇవ్వకూడదండి.
ఈ ఆన్లైన్ బెట్టింగ్లు అలాగే గేముల జోలికి కూడా అసలు వెళ్ళకూడదండి. వెళ్ళారంటే వీళ్ళు మరీ దారుణం అండి. లక్షల కోట్ల వరకు తినేస్తున్నారండి. మొత్తం డబ్బులన్నీ పోతున్నాయి. తిరిగి సంపాదించడం చాలా కష్టం అన్ని లక్షలు.
ఈ మధ్య న్యూస్లో చూస్తున్నాం కదండి, చాలామంది బెట్టింగ్ యాప్లో డబ్బులు పోగొట్టుకున్నారు, కొంచెంమంది ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి. ఇలా డబ్బులు పోగొట్టుకున్న తర్వాత ధైర్యంగా నిలబడితే పర్వాలేదండి. ఆత్మహత్య చేసుకున్నారంటే ఆ కుటుంబం పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ఆ ఫ్యామిలీతో పాటు డబ్బులు ఇచ్చిన ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్యామిలీస్ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. డబ్బులు అడిగితే వాళ్ళ దృష్టిలో చెడ్డ వాళ్ళు కూడా అవుతారు వీళ్ళు. ఇలాంటి స్కాముల గురించి ఈ మధ్యన అందరికీ తెలిసిందేనండి. తెలియని వాళ్ళకి ఒకరికైనా ఉపయోగపడుతుందని చెప్పి చేశానండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.